చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో నో కలర్ కెమికల్స్ ఫ్లైట్ ఎక్కడైతే కూలిపోయిందో ఆ ప్లేస్ లో ఉన్న మెడికల్ స్టూడెంట్స్ ఇరవై మంది చనిపోయారు ఇంత ఘోర ప్రమాదం ఇటీవల కాలం ఎక్కడ జరగలేదంటూ నిపుణులు చెప్తున్నారు అయితే ఈ టేక్ ఆఫ్ అయిన పంటని ఎలా కూలి ఉండొచ్చు అసలు ఎలాంటి అనుమానం ఉండొచ్చు అంటే ఒకవేళ డబుల్ ఇంజిన్ ఫెయిల్ అయిందా లేదా ఒకసారి రెండు ఇంజిన్లు ఉన్న ఫ్లైట్ లో డబల్ ఇంజిన్ కూలిపోతే రెండు ఒకేసారి కూల్తాయా లేదు అందులోని ఫీల్డ్ ద్వారా ఏవైనా ఎక్స్పోజర్ జరిగిందా అనే విషయం అంతా మాట్లాడడానికి తెలంగాణ ఏవిఎస్ అకాడమీ డైరెక్టర్ కెప్టెన్ ఎస్ఎన్ రెడ్డి గారు ఉన్నారు ఎస్ఎన్ రెడ్డి గారిని అడిగి అసలు ఇటువంటి దీంట్లో చాలా కాలంగా పనిచేసిన ఆయన ఆయనకున్న అనుభవాల్లో ప్రమాదం ఎలా జరిగి ఉండొచ్చు దీంట్లో ఏమైనా కాన్స్పరెన్సీ ఉందా లేదా అనే విషయాన్ని సార్ నేను తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అండి సార్ ఇప్పుడు గుజరాత్లో జరిగిన ఘటన చూస్తుంటే చాలా బాధాకర విషయం టేక్ ఆఫ్ అయిన వెంటనే కొద్ది క్షణాల్లోనే అది కుప్పకూల్పడు మీరు విజువల్స్ కూడా చూస్తుంటారు మీకున్న ఎక్స్పీరియన్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంజిన్ డబల్ ఇంజిన్ ఉంటుంది కాబట్టి ఆ ఇంజిన్ పుష్ అప్ తో పైకి వెళ్లాల్సింది పోయి అది రన్వే మీదకు ఏ విధంగా ల్యాండ్ అవుతుందో ఆ పొజిషన్లోకి రావడం తర్వాత ఆ పైలట్ కూడా అక్కడ వేరే విషయాల్లో మాట్లాడడం ఇవన్నీ చూస్తుంటే మీకున్న ఎక్స్పీరియన్స్ ఏమనిపిస్తుంది మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ విత్ మై ఎక్స్పీరియన్స్ నేను చెప్పగలుగుతాను రెండు ఒకసారి ఎప్పుడు ఫెయిల్ కావు ఇదివరకు హిస్టరీలో కాలేదు ఒక రీజన్ ఒకటి ఏమంటే ఏదైనా లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే ఎందుకంటే ఫ్యూయల్ ట్యాంక్ నుంచి రెండు ఇంజన్లకు అదే ఫ్యూయల్ పోతుంటుంది దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే రెండు ఇంజన్లు ఒకసారి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అది తప్ప మాత్రం ఇంకా నాకేం డౌట్ వస్తలేదు అది పోంగా ఇంకేదన్నా ఏదంటే ఏదైనా సెబేజ్ ఉంటే ఉండవచ్చు రీ కనెక్ట్స్ అయ్యా బట్ అదర్వైజ్ అయితే టూ రెండు ఇంజన్స్ ఎప్పుడు ఒకసారి ఫెయిల్ కావు ఏదో ఒక ఇంజన్ ఫెయిల్ అయ్యి ఉంటే ది కెప్టెన్ ఈజ్ ట్రైన్డ్ అండ్ ఈజ్ అన్ ఎక్స్పీరియన్స్ పర్సన్ హీ కెన్ ఆల్వేస్ టేక్ కేర్ ఆఫ్ ది వన్ ఇంజన్ అండ్ విత్ అనదర్ వన్ ఇంజన్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఆర్ డిజైన్ టు ఫ్లై సేఫ్ సేఫ్ అంటే మేడే అంటే ఐన్ వెరీ సీరియస్ ఎమర్జెన్సీ అండ్ అన్నది ఇన్ఫార్మ్ చేస్తుంది ఏటీసీకి అక్కడ దగ్గర దగ్గర ఏటీసీ ఆల్సో విజ్ వాచింగ్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ హౌ ఎయిర్ క్రాఫ్ట్ ఈస్ కమింగ్ డౌన్ ఎవ్రీథింగ్ వాచింగ్ అది ఎక్కడో మనం బయట ఎక్కడో ఫ్లై చేస్తున్నాం మేడే మేడే అని వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అనమాట ఏం ప్రాబ్లం ఉన్నది అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే టైం కూడా లేదు అతనికి ఫిఫ్టీ సిక్స్టీ సెకండ్స్ లోపల అయిపోయింది అనమాట వెంటనే ఎయిర్ లోకి వెళ్లాల్సింది పోయి డౌన్ రన్వే మీదకి

మనకు చూస్తున్న విజువల్స్ లో టేక్ లో వస్తూ ఆ నోట్స్ వెళ్ళి ఒక చెట్టు క్రాష్ అవడం చెట్టు నుంచి ఒక బిల్డింగ్ మీద కొలాబ్స్ అవడంతో అక్కడ ఏమైనా ఫైర్ వచ్చి ఉండొచ్చా లేదంటే ఏ విధంగా ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తేనేమో నాకు అనిపిస్తుంది అంటే మొదలు ఆ దాంట్లో ఎయిర్ లో ఫైర్ వచ్చి ఎయిర్ క్రాఫ్ట్ కిందికి వచ్చిందని ఆహా లేకపోతే మీరు అన్నట్టు పాసిబిలిటీ ఏదో ఇప్పుడు నేను అన్నట్టు బోత్ ఇంజన్స్ ఫెయిల్ అయినాయి ఫ్యూల్ ఏదో ప్రాబ్లం ఉన్నది అవి కూడా అది సింక్ అయ్యి చెట్టుకు తగ్గటం బిల్డింగ్ తగ్గటం కూడా తల్లి కూడా ఎక్స్ప్లో కావచ్చు బట్ ది వే ఐ సీన్ దోస్ పిక్చర్స్ ఇట్ షోస్ దాట్ వాజ్ సమ్ సార్ట్ ఆఫ్ ఏ థింగ్ ఇన్ ది ఎయిర్క్రాఫ్ట్ సడన్లీ ఐ కుడ్ సీ ది ఫైర్ సార్ సాధారణంగా పైకి వెళ్ళిన తర్వాత ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది అది కులాబ్స్ అయ్యింది వెంటనే కొలాప్స్ అయినప్పుడు బిల్డింగ్ మీద పడింది అనుకో అది క్రాష్ రెండుగా విడిపోవడం లేదా ముక్క ముక్కలు అవ్వడం జరుగుతుంది కానీ ఫైర్ వచ్చి ఇంతమంది బర్న్ అయిపోవడానికి రీజన్ ఇప్పుడు ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ క్రాష్ అవుతుందో ఆ క్రాష్ అయినప్పుడు అందులో ఫ్యూల్ ఉంటుంది కనుక ఫైర్ అనుకునేది పాసిబిలిటీ ఉంది ఓకే అట్లా ఎన్నో ఎయిర్క్రాఫ్ట్ మనం చూస్తాం కానీ ఇక్కడ ఏంటంటే రెండు ఇంజన్స్ ఒకేసారి ఫెయిల్ అవటము అయితే అది ఎప్పుడు నేను చూడలేదు ఇదివరకు ఎప్పుడు కాలేదు కూడా సార్ మీకున్న ఎక్స్పీరియన్స్ లో ఇంత పెద్ద ప్రమాదం ఎక్కడ చూసారు ఎప్పుడైనా యాక్సిడెంట్స్ అయినాయి పెద్ద మేజర్ యాక్సిడెంట్స్ మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి కానీ ఐ కెనాట్ రీకాల్ అండ్ అంటే ఇమీడియట్లీ ఇక్కడ హైదరాబాద్ లో అయింది ఒకసారి ఒక బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ వాజ్ టేకింగ్ ఆఫ్ జస్ట్ యాజ్ హీ టుక్ ఆఫ్ దెన్ హీ క్రాష్ ల్యాండ్ మన ఫెన్సింగ్ దాటంగానే అయింది బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ ఇట్ ఆల్సో కాట్ ఫైర్ బట్ ఆల్ ప్యాసింజర్ అండ్ ఓన్లీ వన్ ప్యాసింజర్ అండ్ అగైన్ గాన్ ఇన్సైట్ టు బ్రింగ్ హీస్ కోచ్ సో హీ వాస్ ఫ్లైట్ బట్ ఆ బేగంపేట్ ఎయిర్క్రాఫ్ట్లో మాత్రం ఇట్ వాస్ ప్రూవ్ దట్ దర్ వాజ్ సమ్ మెకానిక్ ఆయన ఫ్లాప్ తీసుకోలేదు పైలట్ హాస్ నాట్ టేక్ ఫ్లాప్ అని ఉండే అనమాట దట్ వాస్ సమ్ రీజన్ టెక్నికల్ మెకానికల్ రీజన్ వాజ్ దేర్ ఫర్ ది కాజ్ ఆఫ్ దట్ యాక్సిడెంట్ కానీ ఇది ఇది అట్లా కాదు ఇది ఇది మనకు ఏమో ఏం చూస్తున్నాం అంటే రెండు ఇంజన్లు మంచి పని చేస్తున్నాయి ఆయన మంచి కంఫర్టబుల్ టేక్ ఆఫ్ అయిండు టేక్ ఆఫ్ అయిన తర్వాత సడన్ గా వాట్ ఇన్ విజువల్స్ ఇది విజువల్ స్వీకర్ ది ఫైర్ కాస్త పక్కన పెడితే సాధారణంగా ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ ముందు మీరు గతంలో చెప్పినట్టుగా ఏ విధంగా ఉంటాయి ప్రొసీజర్ ఏమి ఉంటుంది చెకప్ ఉంటుందా చెకింగ్ మొదలు ఇంజనీర్స్ మొత్తం త్వరలో చెక్ చేస్తారు చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు సర్టిఫై టేక్ ఆఫ్ అవ్వక ముందు ముందు అంటే వన్ అవర్ వన్ అవర్ ముందే అన్ని వాళ్ళు చెక్ చేస్తుంటారు క్యాప్టెన్ వస్తాడు కో పైలట్ వస్తారు మొదలు కో చూసి అన్ని చెక్ చేసుకుంటాడు సిస్టమ్స్ అన్ని తర్వాత క్యాప్టెన్ చెక్ చేసుకుంటాడు చెక్ చేసుకొని మొత్తం ఇద్దరు సాటిస్ఫై అయిన తర్వాత వాళ్ళు పోయే డెస్టినేషన్కు ఎంత ఫ్యూయల్ కావాలి మళ్ళీ అక్కడ నుంచి డెస్టినేషన్లో ఏదన్నా వెదర్ మంచి లేకపోతే ఆడికి డైవర్ట్ చేయాలంటే ఇంకా ఎంత ఫ్యూయల్ కావాలి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారంగానే పైలట్ ఇన్ఫార్మ్ చేస్తాడు నాకు ఇంత ఫ్యూయల్ కావాలని వచ్చి చెక్ చేసుకుంటాడు అవన్నీ సాటిస్ఫై కావాలి ప్రతి సిస్టమ్స్ చెక్ చేసుకుంటాడు ప్రతి దానికి ఇదివరకు ఏమన్నా హిస్టరీ ఉందా చెక్ చేసుకుంటాడు ఇద్దరు ఇదివరకు ఎయిర్క్రాఫ్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి రెక్టిఫై చేసినా అర్లీ ఇయర్ పైలట్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చినా అవన్నీ కంప్లీట్ మంచిగా చెక్ చేసుకున్న తర్వాతనే హీ విల్ యాక్సెప్ట్ ఎందుకంటే ఎందుకంటే నేను చెప్తాను ఇప్పుడు ఏది ప్రమాదమైనా కానీ ఓన్లీ ప్యాసింజర్స్ కాదు పైలట్ కూడా వస్తాడని అంతకు వీళ్ళిద్దరు కాకుండా టెక్నికల్ వైపు నుంచి అంటే ఫ్యూల్ విషయంలో కానీ లేదు మిగతా విషయంలో కానీ టెక్నికల్ టీమ్ ఎవరైనా చెక్ చేస్తారా ఇంజనీర్స్ ఉన్నారండి ఇంజనీర్స్ ముందటనే రీఫిల్లింగ్ అవుతుంది ఇంజనీర్స్ ముందటనే వాళ్ళు ఐఓసీను హెచ్పి ఎవరైనా కానీ వాళ్ళు ఫ్యూల్ ట్యాంకర్స్ వస్తాయి వచ్చి వాళ్ళు ఫిల్అప్ చేస్తారు ఫిల్ అప్ చేయకముందు ఫ్యూయల్ చెక్ చేసుకుంటారు వీళ్ళు దాంట్లో ఏమైనా వాటర్ ఉందా దాంట్లో ఏమైనా ఇది ఉందా అది ఉందా అని చెక్ చేసుకుంటారు చెక్ చేసుకున్న తర్వాతనే దట్ ఈస్ పర్మిటెడ్ టు బి టు ఉంటుంది ఎయిర్ట్రాఫ్ట్ లో పెట్టిన తర్వాత కూడా వీళ్ళు పైలట్ ఎంత కెపాసిటీ కావాలనో అంత కెపాసిటీ ఇచ్చిందా లేదా అపోజ్ ఈ సైజ్ ఐ వాంట్ ఫైవ్ టన్స్ టెన్ టన్స్ ఎయిట్ టన్స్ చెప్పిన అంత ఫియల్ కరెక్ట్ పైన వింగ్స్లో వచ్చిందా లేదా చెక్ చేస్తుంటాడు పైలట్ వచ్చినాక కూడా లోపల లో కూర్చున్నా కూడా పైలట్ కూడా చెక్ చేసుకుంటాడు ఈయన అడిగినంత ఫియల్ ఉందా లేదా అని అన్ని సిస్టమ్స్ వాళ్ళు చెక్ చేసుకుంటారు అచ్చా సార్ ఇప్పుడు మీరు మన విజువల్ చూస్తున్నాం విజువల్స్ లో ఒక్కసారి బ్లాస్ట్ అవడం ఫ్లేమ్స్ రావడం జరిగింది అంటే పెట్రోల్ ఒక్కసారి ఆ వైట్ పెట్రోల్ అంతా ఒక్కసారి బ్లాస్ట్ అవడంతో ఫ్లేమ్స్ వచ్చి అనుకుంది పెట్రోల్ ట్యాంక్ ఒకవేళ ఆ కార్గోలో అంటే మన ఫ్లైట్ లో ఏమైనా మీరు చెప్తున్నాడు ఎక్స్పోజర్లు అంటే ఒక చిన్న ఊహాగా అనగా జరిగింది అనుకోండి అది వెళ్ళి క్లాష్ అయితే ఫ్లైట్ లో ఏమైనా జరిగి ఉండొచ్చు అంటారా అట్లా మీరు అన్నట్టు కనుక ఏదైనా ఎక్స్ప్లోసివ్ ఉండేది ఉంటే ఎక్స్ప్లోసివ్ తోటి సడన్ గా ఎక్స్ప్లోర్ అయిపోతుంది ఇక అప్పుడు చేయాలి అనమాట కానీ ఇక్కడ వాళ్ళు మేడే మేడే అన్నారంటే ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఫ్యూ సెకండ్స్ టైం దొరికింది చెప్పడం కొరకు అది మనకు తెలియదు ఏం రీజన్ అనేది అది రేపు డిఎఫ్డిఆర్ కాక్పిట్ వాయిస్ వాయిస్ రికార్డర్ తీస్తే తెలుస్తుంది అనమాట ఏం ప్రాబ్లం ఉండే ఇద్దరు పైలట్స్ ఏం డిస్కస్ చేసారు చేయగానే వాళ్ళు ఒక పైలట్ మేడే మేడే అని చెప్పిండంటే బి సమ్ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ టు దేమ్ అది అందుకొరకే మనం అది వెయిట్ చేసి ఆ యొక్క కాక్పిట్ వాయిస్ రికార్డర్స్ మనం ఈ వాళ్ళు డిఎఫ్డిఆర్ లోపల ఎన్ని పారామీటర్స్ రికార్డ్ అయితే దాంట్లో ఏది ఏం ప్రాబ్లం ఉన్నది కూడా అంత చాలా డీటెయిల్ తెగవు యాక్సిడెంట్ ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ ఈ రెండు ఈ కాక్పిట్ వాయిస్ రికార్డర్ ను వెరీ వైటల్ వైటల్ ఎక్విప్మెంట్ విచ్ కెన్ యూ లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ది యాక్సిడెంట్ అది రావాలంటే ఓ అది ఇప్పుడు సముద్రాలలో లేకపోతే గుట్టలల్లో ఏంటంటే వేరే మాట ఇది ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరనే అయింది కనుక ఇన్ హాఫ్ అన్ అవర్ లో కూడా లొకేట్ ఏంటంటే ఈ ఫైర్ అవి అవన్నీ ఫైర్ ప్రూఫ్ ఉంటాయి ఫైర్ తోటి వాడికి డ్యామేజ్ కాదు ఈ ఎక్విప్మెంట్ కు అందుకొరకు దే కెన్ లొకేట్ ఇన్ అబౌట్ మాక్సిమం హాఫ్ అన్ అవర్ టైం లో కానీ అది ఒక ల్యాబ్ కి రావాలనుకుంటే మదర్ ఇండియాలో ఉందంటారు గతంలో ఇండియా లేకుండా అప్పుడు మనం బయటకి పంపిస్తాం ఇప్పుడు ఇండియాలో ఫెసిలిటీస్ ఉన్నాయి ఇట్ కెన్ బి డీకోడెడ్ ఇన్ ది ఇన్ ది ఫెసిలిటీస్ వెరీ ఈజీలీ అండ్ ది యాక్చువల్ వాట్ హెస్ హ్యాపెన్ వాట్ సర్కమ్స్టాన్సెస్ ఇట్స్ హ్యాపెన్ అని మాత్రం తెలుస్తది యూజువల్ గానేమో కొన్ని ప్లేసెస్ లో యాక్సిడెంట్స్ అయినాయి ఇట్లాంటివి కానీ అవి వెదర్ మంచిగా లేక ఇక్కడ వెదర్ మంచిగా ఉన్నది అందుకని మనం వెదర్ బ్లేమ్ చేసేది లేదే లేదన టెక్నికల్ రీజన్ సమ్ చెప్పినట్టు నాకైతే అనిపిస్తుంది ఫ్యూల్ లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు లేకపోతే ఉంటే సెవెటి కావచ్చు కానీ రెండు ఇంజన్ ఫెయిల్ అవటం ఒకసారి మాత్రం ఇద్దరికి అయినట్టు కాలేదు అవి మాత్రం నాకు నమ్మకం లేదు ఫ్లైట్ టేక్ ఆఫ్ ముందే మనకి సెల్ ఫోన్స్ అన్ని కూడా చెప్పమని చెప్తారు ఒకవేళ వీళ్ళు ఎవరైనా పాసెంజర్ సెల్ ఫోన్ కానీ పెడితే ఆ సిగ్నల్ క్రాష్ ఏమైనా జరిగే ఉండే అవకాశం లేదు ఉంది దాంతో నావిగేషన్ ఎఫెక్ట్ అయితే కానీ ఫ్లైట్ ఆ టేక్ ఆఫ్ అప్పుడు దానితో ఏమి ఎఫెక్ట్ కావాలి మనం టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత నావిగేషన్ సిగ్నల్స్ కెన్ బి ఎఫెక్టెడ్ విత్ దట్ సెల్ ఫోన్స్ అండ్ ఆల్ దట్ బట్ ఇక్కడ అటువంటి రీజన్ ఏ ఎందుకంటే ఇది ఇమీడియట్లీ ఆఫ్టర్ టేక్ ఆఫ్ అండ్ విత్ ఇన్ ది విసినిటీ ఆఫ్ ఎయిర్పోర్ట్ అది ఆపే ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు చూస్తుంటారు కూడా వాళ్ళు కూడా ఏటీసీ ఆఫీసెస్ బైనాక్లర్స్ పెట్టుకొని చూస్తుంటారు ఎయిర్ క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అయ్యి కొంచెం సేఫ్ అయిపోయి వాళ్ళకి ఎయిర్ క్రాఫ్ట్ కనిపించేంత వరకు వాళ్ళు చూస్తూనే ఉంటారు అనమాట దేవి ఆల్సో ఐ విట్నెస్ ఉంటారు ఎట్లా అయింది మొదలు ఫైర్ స్టార్ట్ అయ్యి ఎయిర్ క్రాఫ్ట్ కిందకి వచ్చిందా లేకపోతే కింద ఎయిర్ క్రాఫ్ట్ పడ్డ తర్వాత ఫైర్ వచ్చిందా అవన్నీ మనకి ఎయిర్ లో ఉన్నప్పుడు ఫైర్ కనిపిస్తుంది క్రాష్ అవ్వబట్టి చెట్టు కొట్టడం టూ రీజన్స్ వన్ ఈజ్ ఎక్స్ప్లోషన్ ఎక్స్ప్లేషన్ అవి కూడా కింద పడవచ్చు లేకపోయింటే పడ్డ తర్వాత కూడా ఎక్స్పోర్ట్ కావచ్చు టూ రీజన్స్ ఫ్లైట్ ఒకసారి డౌన్ అవుతుండే మీకు చూస్తుంటారు అది చూస్తాం అది చూస్తాము ఇవన్నీ ఐబీ టెస్ట్ గివ్ అండ్ ఆల్సో ముఖ్యంగా అయితే మనకు ఇప్పుడు లక్లీ ఈ సర్కమ్స్టాన్సెస్ మనకు డిఎఫ్డిఆర్ను కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఇస్ ద ప్రైమరీ ఎక్విప్మెంట్ ప్రైమరీ ఇన్స్ట్రుమెంట్స్ విచ్ give గివ్ లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ అది చూసిన తర్వాతనే ఎవరే కానీ కరెక్ట్గా చెప్పగలుగుతారు ఇప్పుడు ఏమైనా మన ఊహా చెప్పగలుగుతాం కానీ మనం కరెక్ట్ రీజన్ చెప్పగలం అండ్ ఈ పర్టికులర్ దాంట్లో కూడా మాత్రం రెండు ఎక్విప్మెంట్స్ ఈజీగా దొరుకుతాయి అండ్ మేబీ బై టుమారో దే కెన్ be అండ్ కమింగ్ విత్ truth of the,